సురా మరియంలో చాలా స్పష్టంగా చెప్పాడు. యేసు ప్రభు వారు పుట్టినప్పుడే మాట్లాడాడు అని ఖురాన్లో రాసి ఉంటుంది. పుట్టినప్పుడే మాట్లాడాడు అని రాసి ఉంటుంది. అది కూడా ఏమని మాట్లాడాడంటే, ఆ ఇశ్రాయేలు సమాజం వారు మరియ దగ్గరకు వచ్చి, ఓ మరియం, అహరోను సోదరి, నీ తల్లిదండ్రులు మంచోళ్ళు, నీ సహోదరులు మంచోళ్ళు, నీతి బాహ్యమైన మనుషులు కాదు, వాళ్ళు నీతి గల్లోళ్ళు. మరి అలాంటి వాళ్ళ కడుపున పుట్టిన నువ్వు ఇలా వివాహానికి ముందే బిడ్డనెట్లాగన్నావు అని వాళ్ళు నిందించారని. అయితే ఉయ్యాలో ఆ మరియ ఏం మాట్లాడకుండా ఉయ్యాల్లో ఉన్న బాబు వైపు చూపించిందట. అప్పుడు ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబు మాట్లాడాడు అని చెప్పి ఖురాన్లో రాశారు. ఏమని మాట్లాడాడు? నేను దేవుని సేవకుణ్ణి, నేను దేవుని వార్తను తీసుకొని వచ్చాను, దేవుని వార్తను ప్రకటించడానికి వచ్చాను. నేను పుట్టినరోజు, నేను ప్రాణం పెట్టే రోజు అంటే చనిపోయే రోజు, తిరిగి లేపబడే రోజు. అదిగో చూడండి, నేను అండర్లైన్ చేశాను, అక్కడ ఉంది చూడండి. సురా మరియం దివ్య ఖురాన్ 19 అండర్లైన్ చేశాను చూడండి, 27 నుంచి 33. తరువాత ఆమె ఆ బాలుణ్ణి తీసుకుని తన జాతి వారి వద్దకు వచ్చింది. ప్రజలు ఇలా అన్నారు, మరియం, నీవు పెద్ద పాపమే చేశావు హారోన్ సోదరి. నీ తండ్రి కూడా చెడ్డ మనిషి కాడే, నీ తల్లి కూడా నీతి బాహ్యమైన నడతగల స్త్రీ కాదే, ఏంది ఇట్లా చేశావు అని వాళ్ళు అడిగారట. మరియం బాలుని వైపు సైగ చేసి చూపింది. దానికి ప్రజలు, ఉయ్యాలలో ఈ పసిపిల్లవానితో మేము ఏం మాట్లాడము అని అన్నారు. పిల్లవాడు ఇలా పలికాడు. పైకి చదువు. ఇక నేను ఇందాక నేను చెప్పిన మాట, నేను అల్లా దాసుడినని, ఆయన నా గ్రంథాన్ని ఇచ్చాడు, నన్ను ప్రవక్తగా నియమించాడు, నేను ఎక్కడున్నా సరే ఆయన నన్ను శుభవంతునిగా చేశాడు, నేను జీవించి ఉన్నంతకాలం అవన్నీ చేస్తాను, ఆ నమాజు జకాత్ అని చెప్పి కింద అండర్లైన్ చూడండి ఒకసారి, అది మనకు ముఖ్యం. నేను పుట్టిన రోజున, నేను మరణించే రోజున, బ్రతికింపబడి లేపబడే రోజున నాకు శాంతి కలుగుతుంది. అంతే ఉంచు. ఇక్కడ మూడు విషయాలు మాట్లాడాడు. నేను పుట్టిన రోజున, మరణించే రోజున, తిరిగి బ్రతికింపబడి లేపబడే రోజున. అంటే యేసు పుట్టినరోజు, శిలువలో ప్రాణం పెట్టిన రోజు, అండ్ తిరిగి 3 రోజుల గురించి అక్కడ ఆయన మాట్లాడాడు. అది ఖురాన్లోనే ఉంది స్పష్టంగా. ఇప్పుడు యేసు సిలువలో చనిపోని పక్షంలో అప్పుడు యేసు అబద్ధం పలికినట్టు అయిద్దిగా. ఇప్పుడు చనిపోడు, చనిపోనప్పుడు తిరిగి లేపబడేదే ఉండదు. చనిపోనప్పుడు తిరిగి లేపబడటం అనేది ఉండదు స్పష్టంగా. తిరిగి లేపబడ్డాడు అంటే చనిపోయాడు అని అర్థం. సో పుట్టినరోజు, మరణించే రోజు, తిరిగి లేపబడే రోజు, ఈ 3 రోజులు స్పష్టంగా అందులో రాస్తుంది. ఇప్పుడు జస్ట్ యేసుక్రీస్తు దేవుడు కాదు అని మీరు అంటున్నారు. కనీసం ప్రవక్తనైనా మీరు ఒప్పుకుంటే ప్రవక్త అబద్ధాలు ఆడతాడా?
ప్రవక్త అబద్ధ ప్రవచనాలు చెప్తాడా? ఈసా వారిని మీరు అలా అనగలరా? కానీ ఈసా వారు స్పష్టంగా చెప్పాడు, నేను పుట్టినరోజు, మరణించే రోజు అంటే చనిపోయే రోజు, బ్రతికింపబడి తిరిగి లేపబడే రోజు, 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజులలో నాకు శాంతి కలుగుతుందనే మాట యేసు ప్రభువే ప్రవచించాడు ఉయ్యాలలో పసిబాలుడుగా ఉన్నప్పుడు. అంటే ఆయన నోట దేవుడే ఆ మాటలు పలికింపజేశాడని మీరు రాశారు. మళ్ళా మీరే ఆయన సిలువ వేయబడకుండా ఎత్తబడ్డాడు పైకి.